కెనడాలో నివసించే కొంతమంది భారతీయ సంతతి దంపతులు, ముఖ్యంగా పంజాబీ మరియు హిందీ మాట్లాడే వర్గాలకు చెందిన వారు ఇప్పటికీ కొడుకు పక్షపాతం నుంచి బయటపడలేకపోతున్నారనే విషయాన్ని ఓ తాజా పరిశోధన బయటపెట్టింది. Journal of Obstetrics and Gynaecology కెనడాలో వచ్చిన ఈ నివేదిక ప్రకారం కెనడాలో పెద్ద చర్చకు దారితీసింది. ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మార్చి రెండు వేల పద్నాలుగు వరకు అంటారియాలోని భారతీయ వలసదారులపైన నలభై ఆరు వేల ఎనిమిది వందలకి పైగా తల్లులు ప్రసవ రికార్డులను పరిశీలించిన పరిశోధకులు ఒక ఆందోళనకర అంశాన్ని గుర్తించారు. ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న భారతీయ తల్లుల్లో మూడో సంతానం విషయంలో అసాధారణంగా ఎక్కువ మగపిల్లలు పుట్టినట్లు రికార్డులు చూపుతున్నాయి. ఇది సహజంగానే సంభవించే నిష్పత్తి కాదని, లింగ నిర్ధారణ పరీక్షల ఆధారంగా అబార్షన్లు జరిగే అవకాశం ఉన్నట్లు సూచించింది. ఇంకా బాధించేది ఏంటంటే, ఈ కుటుంబాలు కెనడాలో ఏళ్ల తరబడి ఉండినా కూడా ఈ పక్షపాతంలో మార్పు కనిపించలేదని పరిశోధనలు చెబుతున్నాయి. మగపిల్లాడి కోరికతో గత గర్భస్రావాల సంఖ్య కూడా ఎక్కువగా ఉన్నట్లు డేటా చెబుతోంది. ఈ ధోరణి ముఖ్యంగా పంజాబీ మాట్లాడే మహిళల్లో ఎక్కువగాను, హిందీ మాట్లాడే మహిళల్లో కొంతవరకు కనిపించింది. ఇదే పరిస్థితి భారతదేశంలోని ఉత్తర తూర్పు రాష్ట్రాల్లో ఉండే లింగ అసమానతను గుర్తుకు తెస్తుంది. సాంస్కృతికంగా మగపిల్లాడికి ఇచ్చే ప్రాధాన్యత, అమ్మాయిపై ఉండే వివక్ష ఇవే ఈ నిర్ణయాలను ప్రభావితం చేస్తున్నాయని పరిశోధనలు పేర్కొన్నారు. ఈ అధ్యయనానికి Canadian Institute of Health Research మద్దతు అందించింది.